నువ్వెంత అదృష్టవంతుడివో నీకు తెలుసా? అరుణ్ ఒక సాధారణ మధ్యతరగతి అబ్బాయి. హైదరాబాద్లో ఒక చిన్న IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతను రోజు ఉదయం ఆరు గంటలకు లేచి బస్సులో రద్దీని ఎదుర్కొంటూ ఆఫీస్కు వెళ్తుంటారు. అతని జీవితం పెద్దగా గ్లామరస్ కాదు. అయినా అతను ఎప్పుడూ తన పనిలో నిజాయితీగా ఉంటాడు. కానీ అతనికి తరచూ తన జీవితం గురించి అసంతృప్తి కలిగేది. నా సహోద్యోగులు విదేశాలకు వెళ్తున్నారు, ఖరీదైన కార్లు కొంటున్నారు, నా దగ్గర ఏమీ లేదు, నాకు అదృష్టం అసలు లేదు అని అనుకునేవాడు. ఒకరోజు తన ఆఫీస్ క్యాంటీన్లో అనాథైన తన స్నేహితుడు తన ప్రక్కనే కూర్చుని, నీవెంత అదృష్టవంతుడివో నీకు తెలుసా అని అడిగాడు. అరుణ్ నవ్వుతూ, అదేంటి, నా దగ్గర డబ్బు లేదు, బంగారం లేదు, నా జీవితం ఎంత సాధారణంగా ఉందో నీకు తెలుసుగా, ఇక అదృష్టం ఎక్కడిది అని అన్నాడు. తన స్నేహితుడు నవ్వుతూ, అది కాదు అరుణ్, నీ దగ్గర ఆరోగ్యం ఉంది, నిన్ను ప్రేమించే కుటుంబం ఉంది, నిన్ను నవ్వించే స్నేహితులున్నారు, నీవు రోజు ఆఫీస్కి రాగలుగుతున్నావు, నీకు ఉద్యోగం ఉంది, నీవు నీ కాళ్ళ మీద నీవు నిలబడగలుగుతున్నావు, నీ తల్లిదండ్రులు పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు, నిన్ను అర్థం చేసుకునే స్నేహితులు ఉన్నారు, ఇంతకంటే అదృష్టం ఏముంది అని అన్నారు. అప్పుడు అరుణ్ కాస్త ఆలోచనలో పడ్డాడు. తన స్నేహితుడి మాటలు అతనికి ఒక కొత్త కోణాన్ని చూపించాయి. ఆ రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత తన డైరీ తీసి తన జీవితంలో జరిగిన మంచి విషయాలను రాసుకోవడం మొదలుపెట్టాడు. ఈ జాబితా రాసుకున్న తర్వాత అరుణ్ ముఖంలో చిన్న నవ్వు వచ్చింది. నిజమే, నేను ఇంత అదృష్టవంతుడినా అని అనుకున్నాడు. మరుసటి రోజు అరుణ్ ఆఫీస్కు వెళ్ళినప్పుడు తనలో ఒక కొత్త ఉత్సాహం కనిపించింది. తన పనిని మరింత శ్రద్ధగా చేశాడు. ఒక సహోద్యోగి తనను చూసి, అరుణ్, నీవు ఈరోజు ఏదో స్పెషల్గా కనిపిస్తున్నావు అన్నాడు. అరుణ్ నవ్వి, అవును, నాకు నా అదృష్టం తెలిసింది అని చెప్పాడు. ఆ రోజు నుండి అరుణ్ తన జీవితంలోని చిన్న చిన్న విషయాలను గుర్తించడం మొదలుపెట్టారు. బస్సులో సీటు దొరికినా, ఆఫీసులో ఒక మంచి ప్రాజెక్టు వచ్చినా, లేదా ఇంట్లో అమ్మ చేసిన కూర రుచిగా ఉన్నా అరుణ్ అనుకునేవాడు, ఇది నా అదృష్టం అని. ఈ చిన్న మార్పు అరుణ్ జీవితాన్ని మరింత సంతోషమయం చేసింది. ఇది కథే అయినా దీని నుండి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అదృష్టం అనేది ఎప్పుడూ పెద్ద పెద్ద విజయాల్లోనూ ధనంలోనూ ఉండదు. రోజు కళ్ళు తెరిచి మరో కొత్త రోజును చూడగలగడం అదృష్టం. మీ దారి చూపించేందుకు తల్లిదండ్రులు ఉంటే అది కూడా అదృష్టం. రోజువారీ జీవితంలో మనకు లభించే చిన్న చిన్న సంతోషాలు, ఆరోగ్యం, స్నేహితులు, కుటుంబం ఇవే నిజమైన అదృష్టం. మనం వీటిని గుర్తించగలిగినప్పుడు జీవితం మరింత అందంగా కనిపిస్తుంది.
ఈరోజు నువ్వు కడుపు నిండా తిండిని, వంటి నిండా బట్టలు వేసుకుని, ఓ ఇంటి కప్పు కింద కంటి నిండా నిద్రపోగలిగితే ఈ ప్రపంచంలోని డెబ్బై ఐదు శాతం కన్నా ధనవంతుడివన్నమాట. నీ జేబులో ఈ రోజుకు సరిపడా డబ్బుండి బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఉంటే ఈ ప్రపంచంలోని ఎనిమిది శాతం అత్యంత ధనవంతుల్లో నీ ఒక్కడివన్నమాట. నువ్వు హాయిగా తలెత్తి ఆహ్లాదంగా నవ్వగలిగితే ఈ ప్రపంచంలో చాలామంది చేయలేనిది నువ్వు చేస్తున్నావన్నమాట. కాబట్టి జీవితాన్ని చిన్నచూపు చూడకండి. మీ దగ్గరున్న దానికోసం కృతజ్ఞతతో జీవించండి. నీకున్న ఆస్తులని, విలువలని, శక్తులని, అదృష్టాన్ని నువ్వు గుర్తించి ముందుకు సాగండి. ఇలాంటి మరిన్ని లైఫ్ చేంజింగ్ థాట్స్ కోసం, motivational videos కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.